Audio Jungle. Audio Jungle.
Raghu.
माता की जय, भारत माता की जय, भारत माता की जय। నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
స్వామి, రాము, ప్రసాద్, ఆదినారాయణ, పోతుకుంట సీన, వీరచంద్ర, జిన్ని ఉపలత. నా కండువా వేయించుకున్న దయచేసి కిందకు రావాలా, ఇట్లా లైన్గా రావాలా. వందంజీ, బాలప్ప, ప్రసాద్, రాజు, రాము, విజయ్ కుమార్, భాస్కర, లక్ష్మణ. కండువా వేసిన దయచేసి కిందికి రావడం, ఇట్లా లైన్గా రావండి.
ఇట్లా కిందకి రండి, వేసుకోండి.
కిందికి రావాలి. రఘు, ఇట్లా కిందికి రా. లైన్గా రా.
వేయించుకోండి కింద.
లైన్గా రావాలన్నా, కండువా వేసుకోవాలి, దయచేసి లైన్గా రావాలి, లైన్గా.
లేదు, కూర్చోన్నా. Okay, okay. Okay.
లక్ష్మీనారాయణ గారు, హరీష్ అన్న గారు చిరు సత్కారం చేస్తున్నారు. రూరల్ అధ్యక్షునికి అలాగే సాకే ఉపలేష్ గారికి చిరు సత్కారం చేస్తున్నారు లక్ష్మీనారాయణ గారు. కృష్ణాపురం జమీర్ గారికి అలాగే పట్టణాధ్యక్షుడు జింకా చంద్రశేఖర్ గారికి చిరు సత్కారం చేస్తున్నారు.
పార్టీలో చేరబోతున్న లక్ష్మీనారాయణ గారి సహచర బృందానికి మనందరి ప్రియతమ నాయకుడు, భారతీయ జనతా పార్టీ జాతీయ రాజకీయాలలో అత్యంత ప్రభావశీలి అయినటువంటి ధర్మవరం శాసనసభ్యుడు, ఆంధ్రప్రదేశ్ బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం, రాయలసీమ ముద్దుబిడ్డ, రాయలసీమ పౌరుషానికి ఆత్మధైర్యానికి ప్రతీక అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారి తరఫున సగౌరవంగా వారందరూ కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి స్వాగతం, సుస్వాగతం. 2024 ఏప్రిల్ 4వ తేదీ, దానికి ముందు జాతీయ ప్రజాస్వామ్య కూటమి లో భాగస్వామి అయినటువంటి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ మూడు పార్టీలు ఎన్డీఏలో కలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ధర్మవరం శాసనసభ నియోజకవర్గం నుండి జాతీయ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంటూ దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ కు సహ ఇన్ఛార్జిగా, అండమాన్ నికోబార్ దీవులకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మనందరి ప్రియతమ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారు శాసనసభకు పోటీ చేయమని జాతీయ నాయకత్వం ఆదేశించిన తర్వాత ఏప్రిల్ 4వ తేదీ ధర్మవరం శాసనసభ నియోజకవర్గం పరిధి అయినటువంటి ఎర్రాయిపల్లిలో అడుగు పెట్టినప్పటి నుండి ఈ రాష్ట్ర రాజకీయాల స్వరూపమే మార్చినటువంటి ఒక మహానేత సత్యకుమార్ యాదవ్ అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సత్యకుమార్ యాదవ్ గారు ఎక్కడి నుంచో రాలేదు. ఇంతకుముందు సోదరుడు చంద్ర గారు చెప్తూ మనందరూ ముద్దుగా పిలుచుకునేటువంటి కేటురెడ్డి అనేక రకాలుగా సత్యకుమార్ వ్యక్తిగత జీవితం గురించి హేళనలు అవహేళనలు చేసిన ఎక్కడ కూడా చలించకుండా తాను నమ్మిన సిద్ధాంతం కోసం, తాను నమ్మినటువంటి పార్టీ ఎక్కడ పోటీ చేయాలని ఆదేశించిందో ఆ యొక్క శాసనసభ నియోజక ప్రజలతో మమేకమై బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, గిరిజనులు, మహిళలతో మమేకమై ఈ శాసనసభ నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక ఆదర్శమైన నియోజకవర్గ తయారు చేస్తానని ఆనాడు ఎన్నికల ముందు ప్రమాణం చేయడం జరిగింది. నన్ను ఆశీర్వదించండి, మీకు రుణపడి ఉంటాను అని ఇదే ఒకే ఒక పదం ఆ రోజు ఏప్రిల్ 4వ తేదీన ధర్మవరం నియోజకవర్గంలో అడుగుపెట్టిన సందర్భంగా వారు చెప్పినటువంటి మాట. మన దేశ రాజకీయాల్లో నిష్కలంక దేశభక్తుడు, నిజాయితీపరుడు, పార్టీ ఏ రాష్ట్రంలో పనిచేయమని ఆదేశిస్తే ఆ రాష్ట్రంలో చురుకుగా తన యొక్క మేధా సంపత్తితో అపర చాణక్యుని వలె దేశ
ప్రజలకు ధర్మవరం ప్రాంతానికి అనుకూలంగా ఉన్నారు. భారీ ఎత్తున చేరికలు జరుగుతాయి. భవిష్యత్తులో కూడా వేలాది మంది, లక్షలాది మంది రావాలని చెప్పేసి సత్యకుమార్ అన్న చూసి, అలాగే ఇక్కడ చేస్తున్నటువంటి బీజేపీ నాయకత్వం ఎవరైతే మంత్రి గారు ఇన్ఛార్జ్ అయితేనేమి, బీజేపీ నాయకులు, మండల నాయకులు కానీ నియోజకవర్గ నాయకులు కూడా ఎక్కడే కానీ అవినీతి లేకుండా ప్రజలకు అండా ఉండి ధైర్యంగా భరోసిస్తున్నారు. కాబట్టి ఇప్పుడే ఇదే కాదు, భారీ ఎత్తున చేరలు ఉన్నారు. దీంట్లో భాగంగా అగ్రవర్ణాలు జీర్ణించుకోలేక ఎవరెవరిని అడ్డమేసి పార్టీలోకి చేరకూడదని చెప్పేసి వాళ్ళు రకరకాల ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా తిప్పి కొడతారు. ఆ సత్యకుమార్ అన్న దగ్గర కానీ ఇక్కడ బీజేపీ నాయకత్వం దగ్గర వాళ్ళ ఆటలు చల్లలేదు. ఇంకా భారీ ఎత్తున నాకు కూడా చాలా జనం ఫోన్ చేశారు పార్టీలోకి పోదని. మేము ఆల్రెడీ బీజేపీ పార్టీలోనే న్యూట్రల్ గా ఉంటుంది. కాకపోతే మేము ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ధర్మవరంలో గతంలో చాలా జనం ఎమ్మెల్యేలు వాళ్ళందరినీ కూడా చూసాము. దౌర్జన్యాలు ఎవరు వాళ్ళ బంధువులు అని చెప్పేసి కబ్జాలు ఇవి చేశారు. ఇప్పుడు అవన్నీ ఏమి చెక్కు పెట్ట, అవన్నీ ఏమి చాట చల్ల కాబట్టి బీసీలకు ముఖ్యంగా తోడుంటారు కాబట్టి అందరూ కూడా ఆరోగ్యంగా వస్తున్నారు. భారీ ఎత్తున భవిష్యత్తులో మేమే దగ్గరుండి సత్యకుమార్ అన్నకు తోడుండి మేము ఇది ఒకటే కాదు, అవకాశమే కాదు, దయచేసి మేము తోడుండి నెక్స్ట్ కూడా ఆయన భారీ మెజార్టీ గెలిపిస్తామని చెప్పేసి మీ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. మేము భయపడే వాళ్ళం కాదు, ఎవరో బెదిరిస్తే ఇంకోటి ఇంకోటి కాదు, అన్ని చూసినాము. దయచేసి ఎవరైతే ప్రజలకు అనుకూలంగా ఉంటారో వాళ్ళకు తోడుంటాం మేము, వాళ్ళ వైపు మేము వెళ్తాము. మమ్మల్ని ఎవరే కానీ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పేసి అందరికీ
ఒక రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ధర్మవరం పట్టణంలో మార్కెట్ యార్డ్ ఎదురుగా మంత్రి గారి కార్యాలయం ఏర్పాటు చేయబడింది, మీ అందరికీ తెలుసు. అక్కడ మంత్రి గారు మరియు వారి అనుంగ తమ్ముడైన హరీష్ గారు ఒక సిస్టంతో అక్కడ పరిపాలన లేదా అక్కడ కార్యక్రమాన్ని జరపడం జరుగుతూ ఉంది. అది కొంతమంది తెలియకపోవచ్చు కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను. ఏది కూడా ఎవరు కూడా సొంత నిర్ణయాలు దయచేసి మనము తీసుకోరాదు. ఏమున్నా కూడా మనం పార్టీ ఆఫీస్కి వచ్చి అక్కడ హరీష్ గారిని సంప్రదించి వారికి మన కష్టాలు కానీ మన ఇబ్బందులు కానీ మనం నమ్ముకున్న వచ్చిన వాళ్ళ ఇబ్బందులు కానీ చెప్తే వాళ్ళు వెంటనే దానికి పరిష్కార మార్గము చేస్తారు. అవసరమైతే అధికారులతో మాట్లాడతారు. అక్కడికే కాకపోతే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే వాటిని పరిష్కరిస్తున్నారు. కాబట్టి మనంతా మనం ఆఫీసుకు నేరుగా వెళ్ళడము, అధికారులకు ఇబ్బంది పెట్టడం.
ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభను ఉద్దేశించి స్థానిక నాయకులు భారతీయ జనతా పార్టీలోకి చేరబోతున్నటువంటి మన లక్ష్మీనారాయణ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాము.
సభకి నమస్కారం. ఇక్కడికి ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే మంత్రి గారు.